ఈ షేరుపల్లి ఆంజనేయ గుడికి వెళ్ళే దారి, షేరుపల్లి వీరాంజనేయ స్వామి గుడి కమాన్ ఇది. ఈ గుడి కమాన్ నుంచి మనకు రైట్ తీసుకొని వెళ్ళిపోవాలి గుడి దగ్గరికి. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఈ కమాన్లో నుంచి వెళ్ళిపోవాలి మనం ఆంజనేయ స్వామి టెంపుల్కి. షేరుపల్లి వీరాంజనేయ స్వామి దేవస్థానం బోర్డు. ఆ కమాన్ నుంచి మనకు లోపలికి ఒక టూ కిలోమీటర్స్ లోపు ఉంటుంది. నేనైతే ఇక్కడికి ఎప్పటి నుంచో వింటున్నా ఆంజనేయ స్వామి చాలా పవర్ఫుల్ అని. సో ఒకసారి చూద్దామని మా అమ్మతో వచ్చాను. అక్కడ దూరం కనిపిస్తుంది కదా, అది మన ఆంజనేయ స్వామి విగ్రహం చూడండి. ఇది దాటి కొంచెం ముందరకు వెళ్తే మనకు మెయిన్ టెంపుల్ దర్శనమిస్తుంది. ఈ టెంపుల్ చాలా ఫేమస్, అలాగే కొన్ని స్పెషాలిటీస్ కూడా ఉన్నాయి ఈ టెంపుల్కి. అవి ఏందో తెలుసుకుందాం. ఫస్ట్ ఒకసారి టెంపుల్ చూద్దాం రండి, చూపిస్తాను చూడండి. నాకు టెంపుల్కి వెళ్తానైతే చాలా ప్రశాంతంగా అనిపించిందండి. ఈ టెంపుల్ కాదు, ఏ టెంపుల్కి వెళ్ళినా నాకు, నేను బేసిక్గా టెంపుల్కి ఎందుకు వెళ్తానంటే ఒక ప్రశాంతత ఫీలింగ్ అనిపించింది నాకు. ఇక్కడ కనిపిస్తుంది కదా నంది అండ్ లింగం. ఇంకా గుడి ఎంట్రన్స్లోనే ఒక చెట్టు కింద ఉంటాయి. చాలా పవర్ఫుల్ నంది ఇక్కడ. ఇది లింగం కానీ అండ్ నంది కానీ. గుడి నంది అండ్ లింగం చుట్టూ తిరిగితే కోరికలను నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఒక ధ్వజస్తంభం లాంటిది గుడి ముందు. ఇక్కడ ఏదైనా కోరికలు కోరుకొని వన్ రూపీ కాయిన్స్ అలా దేవునికి మొక్కి ఆ స్తూపానికి, ఆ ధ్వజస్తంభానికి అంటిస్తే ఆ కోరికలన్నీ నెరవేరుతాయని భక్తుల నమ్మకం. అలాగే అక్కడ ఉన్న పెద్దవాళ్ళు కూడా చెప్తారు. ఇది టెంపుల్ చిన్నగా ఉన్న చాలా మంచిగా ఒక ప్రశాంతత వాతావరణంలో ఉంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ నవగ్రహాలు. ఈ నవగ్రహాలకు కూడా ప్రత్యేకత ఉంది ఇక్కడ. బేసిక్గా ఈ నవగ్రహాలను ప్రదక్షిణ అయిపోయాక మళ్ళీ కాలు చేతులు కడుక్కొని మనం దేవుని చుట్టూ తిరగాలి. వేరే గుళ్ళల్లో అలా ఉండదు నార్మల్గా. ఈ గుడికి ఉన్న ప్రత్యేకత ఇది. నవగ్రహాల చుట్టూ తిరిగిన తర్వాత మళ్ళీ ఒకసారి కాలు చేతులు కడుక్కొని దేవుని దర్శించుకోవాలి ఆంజనేయ స్వామిని. ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఇది. ఇక్కడ ఈ యాగాలు హోమాలు కనిపిస్తున్నాయి కదా. నార్మల్గా ఆంజనేయ స్వాములు మాలేసినప్పుడు ఇక్కడ వాళ్ళతోటి యాగాలు చేపిస్తారు.
ఏమైనా భక్తులకు కూడా కోరికలు ఉంటే ఈ యాగం చేస్తే అన్ని కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. చూడండి, పచ్చని చెట్లతో గుడి వాతావరణం ఎలా ఉందో. చాలా మంచిగా కట్టించారు గుడిని అయితే. గుడి చుట్టూ ఉన్న వాతావరణం కూడా, గుడికి ఒక షెడ్ లాగా నిర్మించారు. భక్తులు అయితే చాలా వచ్చారు. యాక్చువల్లీ మేము లేట్గా వెళ్ళాం, బట్ ఆ టైంలో కూడా ఇంతమంది భక్తులు ఉన్నారు చూడండి. సో చాలా ఫేమస్. సిద్దిపేటకు ఒక పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చిన్న కోడూరు విలేజ్, చిన్న కోడూరు మండల్ దాటినాక ఒక వన్ టూ కిలోమీటర్స్కి వెళ్ళాలనుకుంటే వెళ్ళండి ఒకసారి. ఇక్కడ ఇది నాగదేవత విగ్రహం అండ్ తులసి మాత ఉంటుంది. చూడండి, భక్తులు చాలామంది వచ్చారు. ఆంజనేయ స్వామి విగ్రహం గుడి పైన. యాక్చువల్ నాకు ఆ దేవుని చూడగానే చాలా మంచిగా అనిపించింది. నేను గుడి లోపలికి వెళ్ళి మొక్కుకొని వచ్చా. మీకు కూడా ఒకసారి చూపిస్తాను చూడండి దేవుణ్ణి. చెట్లు అయితే చాలా బాగున్నాయి గుడి చుట్టూ. ఇది ఆ ధ్వజస్తంభం. మామూలుగా ఈ గుడి చుట్టూ అయిన ధ్వజస్తంభం ఒక గోపురం లాగా ఉంటుంది. I mean ఒక స్తంభం లాగా ఉంటుంది. కానీ ఇక్కడ ఒక చూడనీకి రామ్ రామ్ అని ఇలాంటి ఓం అని రాస్తూ గుడి యాక్చువల్లీ మూసేశారు. కానీ మళ్ళీ ఒకసారి నేను ఇక్కడ నుంచి తీశాను విగ్రహాన్ని. చూడండి, ఆంజనేయ స్వామి విగ్రహం ఎలా ఉన్నాడో. ఈ ఆంజనేయ స్వామిని చూస్తే భక్తుల కోరికలను నెరవేరుతాయి. పెళ్ళైన వాళ్ళు, సంతానం లేని వాళ్ళు ఇక్కడికి వచ్చి దేవుని గంట కడితే వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేర్చి సంతానం ఇస్తాడని ఒక నమ్మకం. సో ఇలా ఎవరైనా ఉంటే వచ్చి ఒకసారి దేవుని దర్శించుకోండి. చూడండి టెంపుల్ విగ్రహం ఎలా ఉందో. టెంపుల్ పక్క ఉంటే మనకు ఒక శివుని శివపార్వతుల విగ్రహం కూడా ఉంది. చాలా మంచిగా అనిపించింది ఇక్కడ. పక్కనే రావి చెట్టు కూడా ఉంది. ఇది షేరుపల్లి ఆంజనేయ స్వామి యొక్క temple videos నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.